ఏఎస్ఎఫ్ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలు త్యాగం చేసి ఉద్యమం నడిపిన ఏకైక విద్యార్థి సంఘం ఐఎస్ఎఫ్ ఏఐఎస్ఎఫ్ మాజీ జాతీయ ఉపాధ్యక్షులు ఎం వేమయ్య యాదవ్ ఘనంగా జరిగిన ఐఎస్ఎఫ్ ఎనభై తొమ్మిదవ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలలో పాల్గొన్న ఏఐఎస్ఎఫ్ మాజీ జాతీయ ఉపాధ్యక్షుడు ఎం వేమయ్య యాదవ్ ఏఐఎస్ఎఫ్ మాజీ నాయకులు సురేందర్ చౌదరి శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలోని ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు శేషం మహేంద్ర అధ్యక్షతన కద్రి ప్రభుత్వ బాలిక ఉన్నత పాఠశాలలో ఏఐఎస్ఎఫ్ ఎనభై తొమ్మిదవ వ్యవస్థాపక దినోత్సవాన్ని ఏఐఎస్ఎఫ్ జెండాను ఎగరవేసి ఘనంగా జరుపుకోవడం జరిగింది ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ మాజీ ఉపాధ్యక్షులు ఎం వేమయ్య మాట్లాడుతూ ఉద్యమాలలో ఉద్భవించిన సమరస్యల ఉద్యమాల సారదీ సూర్యుడు హస్తమించని బ్రిటిష్ పాలకుల నుండి మన దేశాన్ని విముక్తి చేయడానికి బ్రిటిష్ పాలకులను తరిమి కొట్టి స్వతంత్ర ఉద్యమంలో దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసే ఉద్యమం నిర్మించిన ఏకైక విద్యార్థి సంఘం అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ అని తెలిపారు మా జన్మ హక్కు అని భారత జాతి ఎలుగెత్తి నినాదిస్తున్న తరుణంలో పొత్తిళ్లలోనే పిడికిలి బిగించి పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఆగస్టు పన్నెండున ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నో నగరంలో బెనారస్ విశ్వవిద్యాలయంలో ఊరి కొయ్యలను ముద్దాడి దేశం కోసం ప్రాణ త్యాగం చేసిన భగత్ సింగ్ స్ఫూర్తిగా ఆవిర్భవించిందని నాటి నుండి నేటి వరకు దేశాన్ని ప్రగతి పదం వైపు నడిపించడానికి హాస్టల్స్ స్కూల్స్ కళాశాలలో విద్యార్థులు నడుపుతున్న సమస్యల పరిష్కారం కోసం అమ్మాయిలపై జరుగుతున్న ర్యాగింగ్ అఘాయిత్యాలకు వ్యతిరేకంగా అమ్మాయిలకు అండగా పోరాట మార్గాన్ని ఎంచుకుందని విద్యార్థులకు తెలిపారు ఆగస్టు పన్నెండవ తేదీన ఈ దేశవ్యాప్తంగా భారతదేశానికి స్వాతంత్రం కావాలనేటువంటి నినాదంతో ఈ దేశాన్ని అప్పటికే బ్రిటిష్ సామ్రాజ్యవాదులు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి సందర్భంలో ఈ దేశంలో ఉన్నటువంటి యావన్ మంది విద్యార్థి లోకమంతా కలిసి ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్ అనేటువంటి సంస్థను ఏర్పాటు చేసుకున్నటువంటి సంఘమే ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ ఈ ఏఐఎస్ఎఫ్ అనేది పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఆగస్టు పన్నెండవ తేదీన ఉత్తరప్రదేశ్లో లక్నో నగరంలో ఏర్పాటు చేసుకున్నారు పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి నలభై ఏడు వరకు స్వాతంత్ర పోరాటంలో అనేక మంది విద్యార్థి నాయకులు అంటే మన పూర్వీకులు అంతేనా మన పూర్వీకులేనా మన పూర్వీకులంతా పోరాడి మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి ఘనత ఏఎస్ఎఫ్ యొక్క సంస్థకు ఉంది తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం ఈ దేశానికి వస్తే నలభై ఏడు నుంచి ఈ రోజు వరకు కూడా పోరాటాల కార్యక్రమాల్లోనే ఉన్నారు పద్దెనిమిది సంవత్సరాల నిండినటువంటి యువత యువకులందరికీ కూడా ఓటు హక్కు కావాలనేటువంటి నినాదంతో మరి ప్రభుత్వమే విద్యారంగాన్ని అందుబాటులో ప్రజలందరికీ విద్యార్థులందరికీ విద్యార్థిని విద్యార్థులకు తీసుకురావాలనేటువంటి నినాదంతో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రోజు విశాఖపట్నంలో